మే యాండో మే దయ్యమొహందానా, నిన్న పెళ్ళికి వచ్చా అని చెప్పి యాడికి పోయినావు ఆలగడ్డకు? అవు మే, వచ్చే పాట అయితే వచ్చానని చెప్పాలా, రాని పాట అయితే రాలేను అని చెప్పాలా. కనీసం మెసేజ్ అయినా చేయాలి కదా నువ్వు యాడికైనా పోయేటప్పుడు. అవు నీకోసం ఎదురు చూడను, నీకోసం నిన్న మధ్యాహ్నము బోధినకుండా రోడ్డు మీద నిలబడి పిచ్చోన్ లెక్క ఎదురు వచ్చానా. మంది అంతా ఏమిరా మసానా ఆడ నిలబడినావు, రారా బోధిందురారా అంటే కూడా నేను బోధిల్లే. ఆ ఎండ పొద్దున నిలబడినమ్మే, ఆ ఎండకు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు మొత్తం పచ్చగా అయినాయి. పసిరికలు కాదు మే దయ్యమొహందనా, ఎండకు ఎండబెట్ట తగిలింది. రాత్రి ఇంటికి పోయి పండుకుంటే కాళ్ళు చేతులు పీక్కొని పోతున్నాయి, తలకాయ నొచ్చింది. పొద్దున కళ్ళైతే మొహం పీక్కొని పోయింది. నా పెళ్ళాం లేపనికి వచ్చి ఏమి మొహం అట్టయిపోయింది, ఏం పానం బాగాలేదా, జ్వరం తగులుతుంది అంటే, అవును మే నాకు జ్వరం తగులుతుంది మే, నాకేమో ఎండబెట్ట తగిలినట్టుంది, పానం బాగాలేదు మే అంటే తిక్కది ఉరుకుతా పోయి మాత్ర తెచ్చిచ్చింది వేసుకో అని. నా మీద అంత ప్రేమ మీకు తిక్కదానికి పాపం, నేనేమో ఇటు చేస్తాను ఏందోలే. సర్లే యాండా ఇప్పుడు అటనా ఆలగడ్డకు రా, ఆలగడ్డకు వచ్చానా? ఎందుకు ఎందుకోలే వచ్చి నాకు చెప్తాలే, ఏమి అన్నీ చెప్పానా ఇప్పుడు ఫోన్లోనే చెప్పానా మొత్తం? నువ్వు ముందు రా ఆలగడ్డకు రా మాట్లాడదాము. ఆ, పాత బస్ స్టాండ్లోకి వచ్చి నాకు ఫోన్ చేయి. ఒకవేళ నీకన్నా నేను ముందు నువ్వు వచ్చే కనుక ఆ సెంటర్లోనే ఏమన్నా ఉంటాలే, నువ్వు వచ్చి నాకు ఫోన్ చేయి, మెసేజ్ చేయి, లేకుంటే చూసుకుంటా. ఉమ్, మరి అట్ట చెప్పు, నువ్వు వచ్చి నాకు అన్నీ చెప్తాలే బా, అన్నీ ఫోన్లోనే చెప్పన్నా. నువ్వు రా రా రా, ముందు నువ్వు వచ్చి నాకు మాట్లాడదాం రా.
వచ్చాది వచ్చాదిలే, నువ్వు బయటికి రా. తొట్లో నుంచి బయటికి రా నువ్వు ముందు.
ఏ ఎటు వచ్చినావు?
నువ్వు ఏడుండవు తొట్లో?
నేనా ఫోన్ వచ్చింటే ఫోన్ మాట్లాడతానా?
ఫోన్లో మాట్లాడుతున్నావా?
ఆ.
అన్నం పెట్టుమే అని చెప్పి నేను తెల్లె తీసుకొని ఇంట్లోకి పోయి వచ్చేదాకా వచ్చి వచ్చి తొట్లో ఉండావా నువ్వు?
తొట్లో పనింటే ఉండాలి ఇక్కడ.
ఉమ్. ఏం పనింది నీకు ఈడ?
చేనుకు నీళ్ళు కట్టకూడదు మనం, డైరెక్ట్ మోటార్ నీళ్ళు చేనులో పడకుండా ఈ తొట్లో దుంకి తొట్లో నుంచి బయటకు వచ్చి చేనులో బారి తగిన మంచిది అని అంటే తొట్టి క్లీన్ చేయడానికి వచ్చిన.
ఆ?
తొట్లో చూడు ఎన్ని ఉన్నాయో, ఎంత గబ్బు గబ్బు వల్ల ఆకు మట్టలు, టెంకాయ మట్టలు, వైర్లు ఏంటి ఏంటి ఉన్నాయి. ఇటు ఇవెల్లా తొట్టి ఎంత క్లీన్ చేద్దామని ఇటు వచ్చిన నేను.
అబ్బా, ఏం చేసినావురా రంగ పనులల్లా?
ఏం
సెల్లో మాట్లాడనీకి వచ్చి నువ్వు ఈడ నంగ పనులు చేస్తున్నావురా ఈడ.
సెల్లులో మాట్లాడి కాదు, తొట్టి క్లీన్ చేయడానికి వచ్చినా నేను. చూడు ఎట్టున్నాయో వైర్లు గేర్లు అన్ని ఆకుమట్టలు. ఆ, తొట్టి క్లీన్ చేసుకుంటే మేలు కాదు.
ఆ, మేలే సెల్లులో బాగా మాట్లాడుకోనికి.
నేను ఎవరితో మాట్లాడినా సెల్లులో, అయినా ఫోన్ చేస్తే మాట్లాడతానులే.
యాయన్నా
కృష్ణన్న, మా బద్రి కృష్ణన్న, మా గురువు, నాకు మోటార్ల మెకానిక్ పని నేర్పించిన గురువు కృష్ణన్న ఫోన్ చేస్తే మాట్లాడతానా.
బా.
ముందు బయటనే అన్నా, ఏం ఆడరు ఎండబెట్టినట్టుంటే ఆ నీళ్ళ సౌండ్ అందుకు సరిగా వినరాలే అని తొట్లో కూర్చొని ఆడ మూల కూర్చొని మాట్లాడుతానా.
ఉమ్, ఉమ్. బా, ఏ ఇట్ట నేర్చుకున్నావు నువ్వు తొట్లో మాట్లాడేది, చెట్ల కాడ మాట్లాడేది? బా నీకు బా.
నువ్వేం మనిషి అబ్బా అబ్బా అని అంత టెన్షన్ పడతావు, చెప్పింది నాకు వినవే.
ఏం మళ్ళీ తొట్లో కూర్చొని ఏంది నువ్వు ఏం చెల్లు చెల్లు కళ్ళు చూసుకుంటున్నావు?
కృష్ణనేలే మళ్ళా మెసేజ్ చేచ్చంటే రారా అని.
మళ్ళా
ఆలగడ్డకి రమ్మంట రా, నీకు తెలుదు కృష్ణ హోటల్ పెట్టా అంట ఆలగడ్డలో.
అందుకే నా రమ్య ఆడ కూర్చొని మాట్లాడదాం అంటున్నావా?
రామే ఎవరు వచ్చలేనా అని చెప్తానా.
ఆ వినిపొచ్చిందిలే బాగా నాకు.
నువ్వు అపార్థం చేసుకుంటే నేనేం చేయలేను. నేను చెప్పేది నువ్వు ఆళ్ళగడ్డలో కృష్ణ వాళ్ళక్క హోటల్ పెట్టింది కళావతి అక్క.
ఉమ్, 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 ఉమ్,
ఆళ్ళగడ్డలో పాత బస్ స్టాండ్లో ఆ ఏవి హాల్ దగ్గరికి పోయే దావలో లెఫ్ట్ సైడ్ కొంత ముందుకు పోతే రాయలసీమ కేఫ్ అని ఒక హోటల్ పెట్టినారు.
ఉమ్.
ఆ హోటల్ పెట్టి కూడా ఒక వారం పైగా వారం జాచి ఇదేమబ్బా హోటల్ పెట్టినారా, ఏమి రా సందే రాలే అని చెప్పి కృష్ణ ఫోన్ చేసినాడు. వాళ్ళక్కనే కదా కళావతి అక్క హోటల్ పెట్టింది.
ఆ,
ఏమి రా సంధి రారా, కుస్కో బుస్కో కిస్కో గుస్కో బొరుగులో కాపీ గిప్ప తాగిపోదు, ఏమి సంధి రాకుండా అవి అంటే సర్లేనా వచ్చలేనా వచ్చలేనా వచ్చి తాగుతలేనా టీ అని చెప్తానా. అప్పుడే నువ్వు వచ్చినావు.
అట్టనా? ఆయన ఆయన హోటల్ సొడ్డు పెట్టుకొని రామ్య ఆడికి మా కృష్ణన్న వాళ్ళ హోటల్ ఉంది అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావులే, నాకు వినిపొచ్చిందిలే బాగా.
యామికి ఫోన్ చేశాను నేను, యామి ఉంది నాకు, నువ్వు అడ్డ మాటలు మాట్లాడకు, నేను యామికి ఫోన్ చేయను, నువ్వు అపార్థం చేసుకోకు. ప్రతిసారి అపార్థం చేసుకుంటే ఇంకా పద్ధతి కాదు, ఆలోచన చేయి.
ఏంది పద్ధతి? ఇప్పుడు నువ్వు పద్ధతి తప్పినావు నువ్వు. ఏంది నువ్వు ఇట్ట తయారైనావు? బా నీకు ఉందిలే నా చేతిలో ఎప్పుడుందో.
నువ్వు మనిషివే కాదే. నీకు డౌట్ ఉంటే, నేను ఎవరితోన్నా ఫోన్లో మాట్లాడుతానని డౌట్ ఉంటే, ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ వచ్చింది నువ్వు నమ్మలే కదా, ఆలగడ్డ నుంచి కృష్ణ ఫోన్ చేసినా అంటే నువ్వు నమ్మలే.
ఉమ్, ఉమ్, అవునులే. ఉమ్.
నా ఇంటమ్మర్ రా, బగ్గేసుకుని ఆలగడ్డ పోదాము.
నీ నీ మీద నాకు నమ్మకం లేదు. నీ మీద నాకు నమ్మకం లేదు.
అవు బగ్గేసుకుని పోదాం రా, ఆలగడ్డ పోదాం రా, ఆ హోటల్ కాడికి పోతాను, ఎక్కడికన్నా ఇంకో కైమి కాడికి పోతాను, చూస్తావు నువ్వు కూడా. ఆ హోటల్ దిగుదాము, ఏదైనా కుసుకో బిస్కో కిస్కో గుసుకో ఎవరు వేసారంట అవి తిని గిని వచ్చి కూర్చొని మాట్లాడి ఆ ఎక్కతో నువ్వు మాట్లాడు, కళావతి ఎక్కతో కృష్ణతో నేను మాట్లాడతా, ఇంకా తిని గిని ఇంటికి వచ్చాము. నీకే అర్థమవుతుంది నేను ఎందుకు పోయినాను ఆలగడ్డకు.
ఇంకా మాట్లాడుకొని హోటల్ సొడ్డు కూడా పెట్టుకున్నావా?
సొడ్డేం సొడ్డు హోటల్ పెట్టినారట కృష్ణాలు, రాయలసీమ కేఫ్ పాత బస్ స్టాండ్ నుంచి ఏవి హాల్ దగ్గరికి పోతా అంటే లెఫ్ట్ సైడ్కు కొంచెం ముందరనే ఉంటుంది అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. పోతాను అందుకే.
ఏం సొడ్డు నేర్చుకున్నావు నువ్వు?
సొడ్డు గిడ్డంటే నేనేం చేయలేను. ఆయన నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నావు? తెల్లెల బో పెట్టుమ్యా నేను తింటా ఆ అని చెప్పి నువ్వు తొట్లో వచ్చి కూర్చొని మాట్లాడుతున్నావే. ఆ,
నీకు బో పెట్టమన్నా వాస్తవమే, మొహం కడుక్కొని బో పెట్టుమే అని చెప్పిన.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడే ఫోన్ చేసినాడా, ఫోన్ చేసి మాట్లాడుతుంటే కట్ కట్ అవుతుంది, ఆడ సిగ్నల్ సరిగా లేదు.
ఫోన్ చేసిందిలే. ఫోన్ చేసినాడా? ఫోన్ చేసిందే.
చేసింది కాదు, చేసినాడు కృష్ణ ఫోన్ చేసింది.
అట్లనా?
కృష్ణ ఫోన్ చేసినాడా సిగ్నల్
ఆయన మీద ఎందుకు సొడ్డు పెట్టుకుంటావు పాపం? ఆయన మీద ఎందుకు సొడ్డు పెట్టుకుంటావు?
ఆయన మీద చూడేమే చేయనా కృష్ణ ఫోను చేయనా?
ఆ ఏం చేసినావులే. ఇంకా మళ్ళా నెంబర్ కట్ చేసి ఇక్కడ చేస్తావు ఇంకా.
లేదు బా, ఆయననే ఫోన్ చేసినాడు, ఆయనే ఫోన్ చేసినాడు, సిగ్నల్ సరిగా లేదు, మాట్లాడుకుంటా ఇటు వచ్చిన ఇంత దూరం వచ్చి సూచన ఎక్కువ తొట్టలో ఉండా.
ఆట నేర్చుకున్నావు నంగ మాటలు. బా, నీకు తెలియకుండానే తొట్లో ఉండావా?
అంటే సిగ్నల్ లేదా అంటే సిగ్నల్ లేదు. ఇంకా మాట్లాడుకుంటా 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 ఏక రాళ్ళు గుట్టలు చెట్టు శ్యాములు నీళ్లు గిల్లు అన్ని కా- కాలువలు దాటుకుంటూ వచ్చిన తొట్టి కూడా ఎప్పుడు ఎక్కి దిగినాను కూడా గుర్తులేదు నాకు. ఆడికి వచ్చినాక వాయిస్ బాగా క్లియర్గా వినపడుతుంది. ఆ అన్న చెప్పున్నా, ఆ అన్న హోటల్ పెట్టినావన్నా, అన్న నేను వచ్చాన్నా, నేను తింటాన్నా, బిర్యానీ గిర్యానీ పుచ్చుకొని తింటాన్నా, వచ్చాను అని చెప్పిన.
అబ్బా, ఏమి నంగ నంగ మాటలు నేర్చుకున్నావు బా, ఏమి నటన, ఏమి నంగ మాటలు నీకు బా, నీకు ఉందిలే నా చేతిలో.
ఆ? ఏముంది
ఆ, ఒక సన్నబర్ర తీసుకొని కొడితే అప్పుడు నీకు.
ఏందబ్బా కావాలంటే నేను ఎవరి కోసమో మాట్లాడి ఆలగడ్డకు పోతానా అని నీకు డౌట్ ఉంటే నువ్వు కూడా ఆలగడ్డకు నాతో పాటు రావచ్చు.
ఆ, ఉండడమేమి?
పోయి కృష్ణ హోటల్లో బిర్యానో గిర్యానో కుసుకో గిసుకో తిని కాఫీ తాగి ఆ రామలక్ష్మి హాల్లో కాంతార సినిమా ఆడుతుందంట. ఆ కాంతార సినిమా చూసుకొని వచ్చాము. కాంతార సినిమా బొంది బా ఫస్ట్ చూసాను నేను.
ఆ,
ఓ ఓ జిగు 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 అని ఏముంది అనుకునే సినిమా పోదాం రా.
బా నంగ నంగ మాటలు ఏం నేర్చుకున్నావు నువ్వు?
ఏం నంగ మాటలు,
ట్రాఫిక్ మార్చనికి.
నేనేమో డైవర్ట్ చేయను టాపిక్ కానీ ఉండే చెప్తాండా. కావాలంటే పోయి బిర్యానీ గిర్యానీ అన్ని తిని కాంతార సినిమా చూసుకొని అదే ఇప్పుడు మనం కూడా బయటకు వచ్చి ఓ ఓ నడుచుకుంటా ఇద్దరు బయటకు వచ్చాము.
ఆ, ఆ. ఏం తిక్క పట్టిందేం, ఏం తిక్క పట్టిందేం నీకు?
తిక్కా కాదుగే ఉండే చెప్తానా. ఆ సినిమాలో అటు అరచంటాడు అంటే ఆ సినిమాలో హీరోకు ఏదో దేవుడు వచ్చాడు, దైవం దైవం వచ్చినప్పుడు ఆయన ఊగుతాడు, ఓ ఓ ఓ అని.
ఆ, ఆ, ఉమ్.
సినిమా బలింది అది. కాంతార సినిమా చూసుకొని ఇంటికి వచ్చాం రా. ఏంటంటే ఊరికే సెల్లు తీసుకొని యాడికి పోయినా ఎతకలాడుకుంటా డిగ్గు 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 అని బొమ్మ అని పెట్టి ఏం చేస్తాండావు, ఎవరితో మాట్లాడుతాండావు, రా బయటికి ఆహాహా అని వచ్చావు.
లేదులే, నీకు ఈ నడవ ఏమో సెల్లులు పిచ్చి పట్టింది.
నాకు సెల్లు పిచ్చి బట్టలే, మిగతా పిచ్చి బట్టలే, ఎవరి పిచ్చి బట్టలే, నువ్వైతే అపార్థం చేసుకోకు.
ఉమ్,
ధైర్యంగా అదే సెల్లు తీసుకుని అట్నే ఇంటికి పో. నేను ఇంకో రోజుసేపు మాట్లాడి కృష్ణన్నతో కళావతి అక్కతో, అక్క మీ హోటల్ కాడికి నేను వస్తానని చెప్పి మాట్లాడి ఇంటికి వచ్చా, నువ్వో ఇంటికి.
ఉమ్, ఆ. అబ్బా.
ఇంకొక విషయం చెప్పాలి నీకు.
ఆ,
కృష్ణన్నలు హోటల్ పెట్టినాక ఆళ్లగడ్డలో ఎవరు అయ్యాక అడిగారంట, ఓపెనింగ్ ఎవరితో చేపియాలా ఏం కథ అని చెప్తే ఆ అయ్యా నా పేరు చెప్పాడంట.
ఆ,
మీ ఊర్లో మస్తాన్ ఉన్నాడు కదా మీ శిష్యుడు, మీ శిష్యునితో ఓపెనింగ్ చేపిరి, మంచోడు, ఆ పిల్ల ఆ పిల్లోడు ఓపెనింగ్ చేస్తే బాగా జరుగుతాయి అని చెప్పాడంట.
బా. ఆ, ఆ. అటనా?
ఆ,
ఏమో బాగా పిచ్చి ముదిరినట్టుంది.
నాకా
ఆ, నీకు స్- ఆ, ఆ,
ఆహా ఇప్పుడు కూడా మళ్ళా ఏమైనా మంచి మంచి పిలుచుకొని మంచి మంచి బాగా తినిపియరి, ఫ్రీగా కానీ వాళ్ళకి పెడతాండారి, బిర్యానీ కుసుకో గిసుకో ఏదైనా తిని పెడతాండారి, వాళ్ళకి తినిపియరి, వాళ్ళు తినిపోతుంటే మీకు హోటల్ బాగా జరుగుతాయంటే గూగుల్లో సెర్చ్ చేసినారంట.
ఆ, ఉమ్.
ఎవరుండారు అంత మంచోళ్ళు, ఎవరు మా హోటల్కి వచ్చి బాగా తినిపోతే మా హోటల్ బాగా జరుగుతుంది అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి నా పేరు వచ్చిందంట.
బాగా
నాకు ఫోన్ చేస్తాడు రామస్తాన్ రామస్తాన్ అని.
పిచ్చోడనే సెల్లులో సెల్లులో మాట్లాడే పిచ్చోడు దొరికినాడనే.
నువ్వు మనిషివి కాదే.
తొట్లలో మాట్లాడేది, నువ్వు హోటళ్ళలో మాట్లాడేది ఇప్పుడు నేర్చుకుంటున్నావా అన్ని ఇంకా కొత్త కొత్తగా?
నేను యాడ మాట్లాడినా ఎవరితో మాట్లాడినా జరిగేది ఏమి ఉండదు. నేను ఎవరితో మాట్లాడను. నేను ఎవరితో మాట్లాడితే చెప్పు. ఓకే, ఫ్రెండ్సే ఫోన్ చేస్తారు, క్రిస్టియన్ వాళ్ళ ఇల్లు ఫోన్ చేస్తుంటారు, వాళ్ళతో మాట్లాడతారు. నేను ఎవరికి ఫోన్ చేస్తా?
నీకు ఎవ్వరు ఫోన్ చేయరు.
సరే, నేను ఎవరితోనా మాట్లాడతానా అనే డౌట్ నీకుంటే నేను ఏమైనా ఇల్లు దాటి ఏమైనా పోతానా?
అవు.
ఆలగడకు పోతానా? చాగలమర్రి పోతానా? నంద్యాల పోతానా? ప్రొద్దుటూరు, కడప, ఎక్కడికైనా పోతానా? ఇల్లు దాటి నేను ఎక్కడికి పోను.
ఎక్కడికి పోవు, తొట్లో మాత్రం పోతావు.
అయినా నా మీద నీకు డౌటే ఎందుకు వస్తుంది ఆ డౌట్ చెప్పు.
ఎక్కడికి పోవు నువ్వు, నీకు తెలియకుండానే తొట్లో వచ్చి కూర్చునేవు నువ్వు.
ఆ.
అంత నంగ మాటలు నేర్చుకునేవు నువ్వు.
తొట్లో ఎందుకు కూర్చున్నానంటే మన ఇంటి దగ్గర సిగ్నల్ లేదు బా. ఫోన్ వచ్చి ఫోన్ మాట్లాడతా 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 వాగులు వంకలు కొంపలు గింపలు అన్ని కాలువలు గిలువలు దాటుకుంటూ వచ్చి తోటలో అవన్నీ తీర చూచే తొట్టింది. అప్పుడే నువ్వు వచ్చి ఇంకా హలో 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 వచ్చాదిలే బయటికి రా అంటారా. వచ్చాది కాదు వచ్చాడు. ఫ్రెండ్కి ఫోన్ చేసిన, అరే కృష్ణ హోటల్ పెట్టినారు రా పాతవర్షంలో రాయలసీమ కేఫ్ అని, ఆ కేఫ్లో పోయి ఏదైనా టీ తాగుదాము, బిర్యానీ తిందాం, కుస్కా గిస్కా పుస్కా ఏమైనా తిందాం రా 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 అని చెప్పి వాళ్ళతో మాట్లాడతానా. నువ్వు ఏదో అపార్థం చేసుకొని వచ్చాదిలే వచ్చాదిలే రా. ఎవరు వచ్చాది? ఎవరు నాకు టచ్లో ఉన్నారు? ఏ అమ్మాయి నాకు టచ్లో ఉంది? అసలు ఏ అమ్మాయినా నాకు వెళ్ళి కన్నెత్తి చూస్తా నేను అంత బాగున్నానా? నా మొహం చూడెట్టుందో.